అని చెప్పేసి ఆయన ఉంటాడన్న. ఆయన మరి మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లేకపోతే జర్నలిస్ట్ మాకు అర్థం కాదు. నువ్వు అంటే ఒక ట్వీట్ పెడతా ఉంటాడు, ఉద్యోగాలు వస్తున్నాయి, ఇంకొస్తున్నాయి, జాతర జాతర జాతర, అది వచ్చేలేదు సచ్చేది లేదు. రేపే అంటాడు, దగ్గితే ట్వీట్ పెడతాడు, తుమ్మితే ట్వీట్ పెడతాడు. అంటే ఉద్యోగ నోటిఫికేషన్ వస్తాయని చెప్పి ట్వీట్ పెడతాడు. అంటే మీరు ఒకసారి కనుక్కున్నాను, ఆయన మీకు అధికార ప్రతినిధి లేకపోతే జర్నలిస్ట్ అని చెప్పేసి.
ఏం పేరు?
ఎల్లు వెంకటరమణారెడ్డి అని చెప్పేసి ఆయన ట్వీట్ పెడతా ఉంటాడు. అదే ఆయన ఎవరన్నా ఇంతకీ జర్నలిస్టా లేకపోతే మీ పార్టీ అధికార ప్రతినిధా మాకు అర్థం కాదు. ఎందుకంటే చాలా మంది పిల్లలు ఆయన ట్వీట్ చూసి ఇబ్బంది పడతా ఉన్నారు. సరేనా, అది పక్కన పెడదాం. నేను మెయిన్గా అయితే జీపీఓ నోటిఫికేషన్ గురించి అండ్ అలాగే SI Constable నోటిఫికేషన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. And SI and constable notification వచ్చి కూడా సుమారు 3 సంవత్సరాలు దాటిపోయిందన్న. వాస్తవానికి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జీవో 46 అని చెప్పేసి ఒక జీవో ఉన్నది. అంటే గ్రామీణ నిరుద్యోగ అభ్యర్థులకి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉన్నది జీవో 46 వల్ల. ఎందుకంటే ఊళ్ళలో ఉన్న అభ్యర్థులకి కొంచెం అన్యాయం జరుగుతూ ఉన్నది, హైదరాబాద్లో ఉన్న అభ్యర్థులకు పోస్టులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ జీవో 46 కూడా మీరు రద్దు చేసామన్నారు కాబట్టి ఆ రోజు 46 అభ్యర్థులు అందరికీ కూడా తిరిగి మీ గెలుపులో పాల్పంచుకోవడం జరిగింది. అండ్ అలాగే గ్రామ పాలన ఆఫీసర్ నోటిఫికేషన్, జీపీఓ నోటిఫికేషన్ కూడా మాట్లాడాలన్నా ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ చాలా మంది నిరుద్యోగులు కూడా కనీసం జీపీఓ నోటిఫికేషన్ వచ్చినా బాగుంటుందని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ 10,954 జీపీఓ పోస్టులు ఉన్నాయన్న. మరి ఆల్రెడీ ఉన్నటువంటి పాత విఆర్ఓలను తీసేసి గత ప్రభుత్వంలో వాళ్ళని రికార్డ్ అసిస్టెంట్లుగా, జూనియర్ అసిస్టెంట్గా పెట్టడం జరిగింది. ఉన్న వాళ్ళని అదే విధంగా ఉంచకుండా మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి జీపీఓ పరీక్ష పెట్టి మళ్ళీ వాళ్ళ కొత్త ఉద్యోగాలు ఇవ్వడం ఎందుకన్నా? ఇప్పుడు 10,000 ఉద్యోగాలు వస్తే 10,000 ఉద్యోగాలు మీరు ఇస్తే 1,00,000 కుటుంబాలన్నా, 10,000 అంటే 1,00,000 కుటుంబాలు బాగుపడతాయి తెలంగాణలో. కాబట్టి ఇది కూడా మీరు నోట్ చేసుకోవాలి. అండ్ అలాగే పరీక్ష అయిపోయిన తర్వాత కూడా ఎక్కడైనా ఒక్కసారి నోటిఫికేషన్ ఇచ్చి 2-3 సార్లు పరీక్ష పెడతారన్నా. జీపీఓ ఎగ్జామ్ అట్లా జరిగినది. సరే, ఆల్రెడీ ఫస్ట్ కొంతమంది క్వాలిఫై కాలేదు, మళ్ళీ మిగతా వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి మళ్ళీ రెండోసార్లు ఎగ్జామ్ పెట్టి ఉన్న 10,954 పోస్టులు కూడా జీపీ ఆల్రెడీ ఉన్నటువంటి విఆర్ఓ వీఆర్ఓతో భర్తీ చేసేంత వరకు కూడా పరీక్ష పెడుతూనే ఉంటారు అనుకుంటా. కాబట్టి తక్షణమే జీపీఓ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. అలాగే SI and Constable notification కూడా తొందరగా విడుదల చేయాలి. ఎందుకంటే అన్న ఇక్కడ చాలా మంది మా అన్నలకి తమ్ములకు కూడా ఏజ్ అయిపోతా ఉన్నది. ఎందుకంటే SI and constable notification age limit ఉంటుంది, కొంచెం ఫిలిమ్స్ ఉంటుంది, ఈవెంట్స్ ఉంటాయి, గ్రౌండ్ కూడా ఉంటుంది. కాబట్టి SI Constable నోటిఫికేషన్ తొందర రావాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే మీరు ఇప్పటికిప్పుడు SI Constable నోటిఫికేషన్ చేసినా కానీ 2 సంవత్సరాలు పడుతుంది అన్న. మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయ్యి 2 సంవత్సరాలు పడుతుంది. ఫిలిమ్స్ అయిపోతుంది, తర్వాత ఈవెంట్స్ అంటారు, తర్వాత మెయిన్స్ అంటారు, చాలా మంది కూడా ఏజ్ అయిపోతా ఉన్నది. కాబట్టి దీని గురించి మీరు కొంచెం శ్రద్ధ తీసుకొని అవసరమైతే ఒక 10 మంది 20 మంది నిరుద్యోగులు అవసరం మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని తీసుకెళ్ళండి, లేకపోతే ప్రెస్ మీట్ పెట్టే ప్రయత్నం చేయండి. అండ్ ఎలాగైనా తక్షణమే మాకు జీపీఓ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తక్షణమే ప్రెస్ మీట్ పెట్టారు, లేదంటే మాకు వెబ్ విడుదల చేసే చెప్పాలి. అంతేగాని పేపర్లో రోజు ఒక ముచ్చట, వార్తల్లో రోజు ఒక ముచ్చట వస్తూ ఉన్నది. త్వరలో త్వరలో త్వరలో, ఏం త్వరలో ఉన్నా ఈ పేటెంట్ రైట్ ఇస్తాం మేము అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి. త్వరలో అనే పదానికి తలా ఇన్ని డబ్బులు వేసుకొని పేటెంట్ రైట్ ఇస్తాం మీకు. త్వరలో త్వరలో అనే పదం, ఇక త్వరలో అనే పదం మీరు తప్ప ఎవరు వాడడానికి వీలు ఉండదు. ఇక కాబట్టి త్వరలో త్వరలో వద్దన్న, త్వరలో కంటే అతి త్వరలోకి వచ్చారు కాబట్టి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయండి. అలాగే గ్రూప్స్ అభ్యర్థులు కూడా చాలా మంది అన్న ఇక్కడ చిక్కడపల్లి లైబ్రరీలో ఇక్కడ 5 రూపాయల భోజనం చూసుకుంటూ ఎంతో మంది నిరుద్యోగులు ఇబ్బంది పడతా ఉన్నారు, గోసపడతా ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులైనా ఇట్లా మీ స్టడీ హాల్లో మగ్గిపోవాలా? ఇటు ఎన్ని రోజులు స్టడీ హాల్లో మగ్గిపోవాలి? ఎన్ని రోజులు హాస్టల్ ఫీజులు కట్టుకుంటూ ఉండాలి? ఎన్ని రోజులు కోచింగ్ సెంటర్లు పట్టుకుంటూ ఉండాలి? ఎందుకంటే అన్న, ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి కూడా మధ్యతరగతి అభ్యర్థి. ఇంటి దగ్గర నుంచి అప్పు చేసో, సప్పు చేసో, కూలి చేసో, నాలుగు చేసో ఇంటి దగ్గర నుంచి పంపించి చదువుకుంటా ఉన్నాం. మేము ఒకటే స్ట్రైట్గా డిమాండ్ చేస్తా ఉన్నాం అన్న, మీరు అసలు నోటిఫికేషన్ ఇస్తారా ఇవ్వరా ఏదో ఒకటి చెప్పండి. మీరు నోటిఫికేషన్ ఇస్తామంటే ఖచ్చితంగా సరే ఇంటి దగ్గర నుంచి అప్పు చేసో తప్పు చేసో ఇక్కడ కూర్చొని చదువుకునే ప్రయత్నం చేస్తాం. లేదంటే ఈ ఇంటికి పోయి కరువు పండుగ ఏదో ఏదో చేసుకునే ప్రయత్నం చేస్తాం మేము కూడా. ఎందుకంటే ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే ప్రతి నిరుద్యోగి కూడా మా కడుపు అంటే ఎవరు చెప్పుకోవాలి అర్థం కాలేదన్న. వాస్తవానికి సరే మీరు వచ్చిన సంతోషం, మీకు చెప్పుకునే భాగ్యం కలిగినందుకు మేము కూడా సంతోషపడతా ఉన్నాం. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ కూడా కొంచెం తొందరగా ప్రభుత్వానికి కానీ ప్రభుత్వంలో పెద్దలు కానీ తీసుకెళ్లి మా సమస్యలన్నీ పరిష్కారం అయ్యేటట్టు మీరు ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నామన్నా. ఖచ్చితంగా అవసరమైతే మీరు కూడా రావాలి. అండ్ ఇంకా కొంతమంది నిరుద్యోగ మిత్రులు కూడా అన్యతా భావించవచ్చు, ఎందుకంటే కొంచెం సమయం కూడా లేదు కాబట్టి మైక్ రాని అభ్యర్థులు కూడా అన్యతా భావించవచ్చు. అండ్ అలాగే దయాకర్ అన్న, మా నిరుద్యోగ సమస్యల గురించి తెలుసుకోవడానికి ఇంత దూరం వచ్చినందుకు thank you అన్న. ఖచ్చితంగా మీరు కూడా మా నిరుద్యోగులకు అండగా ఉండాలి. అవసరమైతే మీరే ముందుండి ప్రభుత్వంతో కొట్లాడి కూడా మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank you.